ఇప్పటి వరకు ఒక లెక్క, ఇకపైన మరో లెక్క. వచ్చేసాడు వచ్చేసాడు అఖిల్ సార్థక్ వచ్చేసాడు అంటూ హౌస్ లోపల రచ్చరచ్చ మొదలు పెట్టేశారు కంటెస్టెంట్స్ ముందు అఖిల్ సార్థక్ దేత్తడి హారిక. ఇక హౌస్ లోపలికి వచ్చి రాగానే టికెట్ టు ఫినాలి రేస్ కోసం మొదటి లెవెల్ టాస్క్ మొదలు పెట్టేశారు. ఇక ఇలా టికెట్ కంటెండర్ టాస్క్ కోసం అయితే ఇప్పటికే పార్టిసిపేట్ చేస్తూ టేస్టీ తేజ, రోహిణి, విష్ణుప్రియ, గౌతమ్లు పార్టిసిపేట్ చేస్తూ వచ్చేసారు. ఇక మొదటగా పజర్ టాస్క్ అయితే అందించడం జరిగింది. అలానే గుణపాలు గుద్దు, అలానే పజర్స్ని పెట్టు అంటూ బిగ్ బాస్ అందించేసిన ఈ టాస్క్లో గట్టి పర్ఫార్మెన్స్ అందరూ అందించేశారు. అయితే వీళ్ళకి హెల్పింగ్ అయితే మిగతా హౌస్మేట్స్ ఆట ఆడని వాళ్ళు హెల్ప్ చేయొచ్చు. అయితే ఈ టాస్క్లో రోహిణికి మంచి సపోర్ట్ అందిందని చెప్పుకోవచ్చు అవతల ఉన్న వైల్డ్ కార్డ్స్ నుండి. కాకపోతే ఇక్కడ టేస్టీ తేజ, గౌతమ్, విష్ణుప్రియాలకి పెద్దగా సపోర్ట్ అందలేదు. విష్ణుకు పృథ్వీ అయితే మంచి హెల్ప్ చేశాడు, ఒక ఫ్రెండ్గా అయితే నిరూపించుకున్నాడు ఈసారి మాత్రం. కానీ ఇక్కడ గౌతమ్ ఓడిపోతే బాగున్ను అన్నట్లుగా అయితే నిఖిల్ చూస్తూ కనిపించాడని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఏది ఏమైనా ఈ టికెట్ టు ఫినాలి మొదటి కంటెండర్ టాస్క్లో అయితే రోహిణి విన్ అయిపోయింది, ఆ రెండు లెవెల్ టాస్క్లో మంచిగా పర్ఫామ్ చేస్తూ. ఇలా మొత్తానికి అఖిల్ సార్థక్ వచ్చి చేయాల్సిన లీక్స్ అని చేసేసి ఇక తనైతే వెళ్ళిపోయాడు. ఇప్పుడు నెక్స్ట్ వస్తుంది పింకీ మానస్. వీళ్ళైతే ఇంకో లెవెల్ టాస్క్లు అయితే ఆడించబోతున్నాడు. మరి ఇలా టికెట్ టు ఫినాలి రేస్లో ఎవరు విన్ అయితే బాగుంటుంది అనిపిస్తుందో తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.